హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మొన్న పెట్టాను కదండి, మిగిలిన మనం స్టిచ్చింగ్ చేయగా మిగిలిన క్లాతులతోనే ఫ్రాక్స్ కుట్టాను అని చెప్పేసి. ఈరోజు కూడా మళ్ళీ అదే అనమాట. ఈరోజు కూడా మిగిలిన క్లాతులు ఉంటాయి కదండి, మళ్ళీ నేను ఈరోజు స్టిచ్చింగ్ చేస్తున్నాను. అయితే ఈరోజు ఒక రెండు ఫ్రాక్స్ అయితే కుడదాం అనుకుంటున్నాను, దానికోసమే కట్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇలా నాలుగు భాగాలుగా అంటే నాలుగు ఫోల్డింగ్స్ చేసేసి కింద సమానంగా మార్క్ చేసేసుకున్నాను. తర్వాత షోల్డర్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్, డౌన్ వచ్చేసి ఆర్మ్ డౌన్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ పెట్టేశాను. చెస్ట్ లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ పెట్టాను. చూడండి, మనకి కింద పైన ఆర్మ్ లూజ్ దగ్గర, సారీ చెస్ట్ లూజ్ దగ్గర, నడుము లూజ్ దగ్గర కూడా రెండు సేమే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి సమానంగా తీసేసుకోవచ్చు. ఇలా కర్వ్ తీసేసేయండి నార్మల్గా. ఇంక ఇదే అనమాట. నెక్ అయితే టూ ఇంచెస్ పెడుతున్నాను. నెక్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్. మనకి బ్యాక్ ఫ్రంట్ రెండు సేమ్ పెట్టేస్తున్నాను. దీనికి ఏంటంటే కొంచెం ఫ్రిల్స్ మోడల్ పెడదాం అనుకుంటున్నాను, అందుకని. ఇంకా ఆల్రెడీ నేను ఈ మొత్తం ఫ్రాక్ లెంత్ వచ్చేసి థర్టీ ఇంచెస్, త్రీ జీరో. దీనికి నేను అక్కడ పక్కకి ఒక క్లాత్ కట్ చేశాను కదా, అది వచ్చేసి నేను ఎంత పెట్టానంటే ఫిఫ్టీన్ ఇంచెస్ దాకా పెట్టాను. ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టాను అది. మళ్ళీ ఈ ఏమంటారు ఇది బాటమ్, సారీ బాటమ్ ఏమో ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టాను. ఇప్పుడు మనకి పైన బాడీ లెంత్ ఏమో నైన్ ఇంచెస్ పెట్టాను. మిగిలిన ఇంకొక ఫైవ్ సిక్స్ ఇంచెస్ ఏమో మనకి ఫ్రిల్స్ పెడతాను అనమాట దానికి కింద. ఇంతకుముందు ఆల్రెడీ లాస్ట్ ఫ్రాక్ చూసారు కదా, చిన్నగా ఫ్రిల్స్ పెట్టాను, అది పెట్టేస్తారనమాట. అలా మోడల్ బాగుంటుంది. ఇదైతే ఫిఫ్టీన్ ఉంది చెప్పాను కదా, బాడీ అయిపోయింది, బాటమ్ ఫిఫ్టీన్ పెట్టేశాను. ఇప్పుడు ఇది ఫ్రిల్స్ కోసం. ఫ్రిల్స్ ఎలా అంటే నేను చూస్తున్నాను అనమాట, మనకి ఫ్రిల్స్కి నార్మల్గా కింద కావాలి మనకి, తర్వాత నెక్ చుట్టూ ఫ్రిల్స్ పెడతాను, హ్యాండ్స్కి ఫ్రిల్స్ పెడతాను. ఈ మొత్తం క్లాత్ని అడ్జస్ట్ చేసి పెట్టేసేయాలి. కొంచెం క్లాతు సరిపోయేటట్టే ఉంది, కానీ ఏంటంటే కొంచెం మనకి ఈ ఫుల్ క్లాత్ అంటే ఫుల్ బాడీకి ఉంటుంది కదండి బాటమ్కి, అక్కడ మాత్రం కొంచెం ఫ్రిల్స్ తక్కువనే వస్తున్నాయి. కానీ అక్కడ కొంచెం లైట్గా అడ్జస్ట్మెంట్ చేసి కింద ఫ్రిల్స్ పెడితే బాగుంటుంది కదా అని పెడుతున్నాను. కొంచెం చిన్న పాపే కాబట్టి పర్లేదు, ఎందుకంటే మనం ఏదైనా అడ్జస్ట్ చేసి కుట్టడమే కదండి. ఎందుకంటే నేనేం కొన్న క్లాత్ కాదు కాబట్టి ఇలా అడ్జస్ట్ చేసి కుడుతున్నాను. అండ్ ఇది చాలా బాగుంటుంది. కుట్టిన తర్వాత చూపిస్తాను, ఎందుకంటే మీకు ఒక ఐడియా వస్తుంది కదా. కుట్టిన ఫ్రాక్స్కు కూడా మనము బయట సేల్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఇంతకుముందు చెప్పాను కదా, మనము నార్మల్గా స్టిచ్చింగ్ చేసేది కాకుండా ఇలా ఒక నెలకి ఒక రెండు సార్లు లేదా ఒకసారో, అంటే నెలలో ఒక రోజో రెండు రోజులో మనము ఇలా మిగిలిన క్లాతులతోని ఫ్రాక్స్ కుట్టి సేల్ చేసామనుకోండి, మనకి డబల్ బెనిఫిట్ అనమాట. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, కనీసం ఒక ఫ్రాక్ వచ్చేసి టూ హండ్రెడ్ అయినా కూడా మనము అలా ఒక పది ఫ్రాక్స్ సేల్ చేసుకున్నా కూడా పది ఈజీగా సేల్ చేసుకోవచ్చు నెలలో. ఆ పది ఫ్రాక్స్ అయినా కూడా మనకి చూడండి ఎన్ని వస్తాయో.
వెయ్యి రూపాయల దాకా, వెయ్యి రెండు వేల దాకా వస్తాయి అన్నమాట. ఒకరోజు వెయ్యి, ఒకరోజు వెయ్యి, అలా రెండు రోజులు కష్టపడ్డాం అనుకోండి ఈజీగా వస్తాయి అన్నమాట. మనము రోజంతా కుట్టలేము కదా, రోజంతా ఒక పది పదిహేను అయినా ఈజీ కుట్టుకోవచ్చు, ఎందుకంటే చిన్నపిల్లలే కదా అలా అనమాట. ఇప్పుడు ఇంతకుముందేమో క్రిందిది ఫ్రిల్స్ కోసం కట్ చేశాను. ఇది వచ్చేసి మనకి రౌండ్గా నెక్ రౌండ్కి ప్లస్ హ్యాండ్స్ రౌండ్కి కట్ చేస్తున్నాను. కొంచెం చిన్నగానే అవుతాయండి, కానీ తప్పదు, ఎందుకంటే క్లాత్ కొంచెమే ఉంది కాబట్టి ఆ ఉన్న కొంచెం క్లాత్లోనే ఇలా డిజైన్ చేస్తున్నాను. ఏదైనా ఉన్నదాన్నే మనం ఎలా డిజైన్ చేయాలని ఆలోచించాలి, లేని దానికంటే. మళ్ళీ దీనికి మనం వేరే క్లాత్ యాడ్ చేసామనుకోండి అస్సలు బాగుండదు అనమాట. అందులో మళ్ళీ ఇది కాటన్ కాబట్టి కరెక్ట్గా మనకి దీంట్లో మ్యాచ్ అవ్వాలి. చాలా వెతికాను, ఎలా అంటే మన దగ్గర ఉన్న క్లాతుల్లో కనీసం వాడికైనా వేరే క్లాత్ ఏదైనా వేద్దాము అని చెప్పేసి, అప్పుడు ఇది బాగా సరిపోయేది. కానీ కరెక్ట్గా మ్యాచింగ్కి దొరకలేదు. ఇంకా సేమ్ ఇదే వేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి తీసాను అనమాట. ఇంక ఇక్కడ కొన్ని క్లాతులు తీసానండి, వాటితో కూడా ఫ్రాక్స్ ఏమైనా డిజైన్ చేద్దాము అని చెప్పేసి. కానీ నిన్న నాకు కొంచెం టైం లేకుండే, అర్జెంటుగా వేరేటి కుట్టేటివి ఉండే, ప్లస్ నా డ్రెస్ కుట్టుకునేది ఉండే, ఇంక ఇవన్నీ ఉండే కాబట్టి అసలు కుదరలేదనమాట. అసలైతే ఒక మూడు నాలుగు కుడదాం అనుకున్నాను నిన్న, కానీ రెండైతే కుట్టాను. ఆ రెండు ఈరోజు చూపిస్తున్నాను అనమాట. ఇదొకటి నేను ఫ్రిల్స్ పెడుతున్నాను నెక్ చుట్టూ కాబట్టి మొత్తం బ్యాక్ ఫ్రంట్ రౌండే తీసేసాను, చూసారు కదా. అండ్ మిడిల్లో అయితే నేను ఇలా కట్ చేసేసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి యాడ్ చేసేస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు చిన్నపిల్లలు అయితే. అండ్ ఇంకొకటి ఫ్రాక్ అనమాట. ఇది కట్ చేసేటప్పుడు చూపిద్దాం అనుకున్నాను కానీ చూపించలేదు. ఇదేమో బోట్ నెక్ టైప్ పెట్టాను. కొంచెం నెక్ అనేది బోట్ నెక్ అంటే మనకి డీప్ ఇట్లా వస్తుంది కదా, బ్రాడ్గా వస్తుంది అనమాట. షోల్డర్ చిన్నగా వస్తుంది, నెక్ ఏమో ఇలా వస్తుంది అనమాట. మీకు అందరికీ ఐడియా ఉంటుంది కదా. పెద్దవాళ్ళకైతేనేమో మనం టూ ఇంచెస్ అలా పెడతాం కదా shoulder, four inches three and half అలా నెక్ పెడతాము. ఇక చిన్న పాపే కాబట్టి ఒక one and half inch shoulder పెట్టాను, మిగిలిన టూ ఇంచెస్ అలా టూ అండ్ హాఫ్ అనుకుంటా నెక్ పెట్టేశాను. అప్పుడు మనకి ఇలా వచ్చిందనమాట. నేను ఫ్రంట్కి ఓన్లీ పైపింగ్ వేశాను, ఇన్విజిబుల్ పైపింగ్ వేశాను చూడండి, అదే పైపింగ్ కుట్టేస్తున్నాను అనమాట. ఇంకా యాక్చువల్గా కట్ చేసే చూపిద్దాం అనుకున్నాను కానీ ఇంకా చూపించలేకపోయానండి. చెప్పాను కదా ఫోన్ ప్రాబ్లం అవుతుంది వీడియోస్ షూట్ చేస్తూ ఉంటే. షూట్ చేయడానికి ఏం తప్పులే, అంటే షూట్ చేయడానికి నాకు టైం ఒక్కొక్కసారి కుదురుతుందండి, కానీ నాకు ఫోన్ అనేది సరిపోవట్లేదు అనమాట. అంటే ఏమంటారు, రోజు ఎన్నో కుడతా ఉంటాం కదండి మోడల్స్ అని, బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ కుడతా ఉంటాం కాబట్టి మన దగ్గర స్టిచ్చింగ్ కటింగ్కి అస్సలు కొదవ ఉండదు అనమాట. అంటే వీడియోస్కి చాలా వీడియోస్ చేయొచ్చు చేయాలనుకుంటే, కానీ ఫోన్ ప్రాబ్లం వస్తుంది మనకి. మెయిన్గా ఫోనే ప్రాబ్లం కదా. ఫోన్ ఉంటే వీడియోస్ చేయడానికి ఇబ్బంది ఉండదు, కానీ ఫోన్ ఏంటంటే స్టోరేజ్ అయిపోతుంది. అది కొత్త ఫోనే, మా ఆయన అంటున్నారు అయ్యింది వన్ ట్వంటీ ఎయిట్ జీబీ అయినా కూడా నీకు స్టోరేజ్ ఇంకా ఫుల్ అవుతుందా అప్పుడే అంటున్నారు. అంటే ఓల్డ్ వీడియోస్ కూడా ఉంటాయి కదండి కొన్ని కొన్ని, ఒక వన్ వీక్ బ్యాక్ తీసినవి, అంతకుముందు టూ వీక్స్ బ్యాక్ తీసిన వీడియోస్, అలా కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. అవి నాకు వా అంటే షెడ్యూల్ చేయలేక కొన్ని, తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వక కొన్ని, అంటే ఎడిటింగ్ చేయక కొన్ని, అలా పెండింగ్లో ఉన్న వీడియోస్ ఉన్నాయన్నమాట. అంత మంచిగా తీసిన వీడియోస్ని డిలీట్ చేయలేక, అందులో ఉండడం వల్ల ఇవి ఇప్పుడు కొత్త వీడియోస్ తీయలేక సతమతం అయిపోతున్నాను అనమాట. దానివల్ల స్పేస్ సరిపోవట్లేదు. ఇక ఇప్పుడు కాదండి, ఒక రెండు మూడు రోజుల్లో అయితే ఫోన్ అంతా క్లీన్ చేసుకోవాలనుకుంటున్నాను. అసలు ఏమేమి మనకు అవసరమైన ఫొటోస్ ఉంచుకొని, మిగిలిన వీడియోస్ కూడా మనకి ఏదైనా అవసరం ఉంటేనే ఉంచుకొని, నీట్గా ఉన్న వీడియోస్ ఉంచి, ఎప్పుడో చాలా రోజుల క్రితం తీసిన వీడియోస్ అయితే డిలీట్ చేసేసి, ఇంకా రీసెంట్గా ఈ సమ్మర్ వీడియోస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. దానికి కొంచెం ఒక వన్ వీక్ టైం పడుతుంది. అప్పుడు నేను ఫోన్ అంతా మంచిగా చెక్ చేసుకొని వీడియోస్ అయితే ప్రాపర్గా పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ టైలరింగ్ ఛానల్లో కూడా ఈ మధ్యలో మళ్ళీ రెండు రోజులు అయింది వీడియోస్ పెట్టక, కుదరట్లేదనమాట. ఇంక ఇప్పుడే చూసారు కదా, మన నెక్ చుట్టూ ఓన్లీ ఫ్రంట్ వైపే నేను పైపింగ్ వేసానండి. పైపింగ్ వేసేసి, అంటే ఇన్విజిబుల్ పైపింగ్ వేసేసి దాన్ని రివర్స్ తీసాను. తర్వాత ఇంకా జాయింట్ చేసేస్తున్నాను ఫ్రంట్ బ్యాక్. ఈ బాడీ పార్ట్కి మాత్రం కాటన్ లైనింగ్ వేసాను, బాటమ్కి అయితే పాలిస్టర్ వేసానండి. యాక్చువల్ అయితే కాటనే వేద్దాం అనుకున్నాను, కరెక్ట్ మ్యాచింగ్ కలర్ లేకుండే, ఇంకా బయటికి వెళ్ళి తేవడానికి ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఉన్న కా ఉన్న పాలిస్టర్ అయితే వేసేసాను అనమాట. చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా మొత్తం కట్ చేసేసుకోవాలి. ఈ ఫ్రాక్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. కుట్టిన తర్వాత మీకు చూపిస్తాను ఎన్ని ఫ్రాక్స్ కుట్టాను ఏంటి అనేది ఒక వీడియో ప్రాపర్గా చేసి పెడతాను, ఎవరికైనా యూజ్ అవుతాయి కదా ఒక దగ్గర ఉంటే. అండ్ కంపల్సరీగా చూపిస్తాను, రేపైనా ఎల్లుండైనా మీకు ఆ వీడియో వస్తుంది. ఎందుకంటే అంటే నేను సేమ్ మోడల్ కుట్టలేక, అంటే సేమ్ మోడల్స్ అంటే కొంచెం సేమ్ అటు ఇటు ఉంటాయి, ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి మన దగ్గర మిగిలిన క్లాతులతోనే కుడుతున్నాం కాబట్టి కొంచెం ఎక్కువగా డిజైన్ చేయలేకపోవచ్చు. ఉన్న దాంట్లోనే అడ్జస్ట్మెంట్ చేసి కొంచెం అలా మోడల్ అయితే చేశాను అనమాట. అవి చూపిస్తాను మీకు, కొంచెం ఐడియా వచ్చి మీరు ఇంట్లో ఉన్న వాళ్ళైనా ఎవరికైనా పిల్లలకైనా మీరు కుట్టుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చేసి పక్కన ఉంది కదండి, అది బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ ఇలా డిజైన్ చేశాను. బ్యాక్ సైడ్ మాత్రం రివర్స్ తీసానండి నేను, ఏమంటారు పైపింగ్ వేయలేదు, ఇక కొంచెం టైం లేదని చెప్పి రివర్స్ తీసాను. యాక్చువల్గా అయితే కుట్టద్దు అనుకున్నాను, కానీ ఎందుకో నిన్న నైట్ టైంలో కుట్టాను అనమాట. ఫాస్ట్గా ఇది కుట్టేసి ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి. అండ్ ఈ ఫ్రాక్ కూడా ఎవరికి అంటే మా హన్విక పాపకే అనమాట.
అండ్ హన్విక పాపకి తీసుకెళ్ళిన తర్వాత వేసిన తర్వాత ఎలా ఉంటాయో చూపిస్తాను కుదిరితే అనుకుంటున్నాను. కానీ ఏమో ఎప్పుడు వెళ్తామో ఎప్పుడు చూపిస్తామో తెలియదు. కానీ వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీగా వీడియో షూట్ చేసి అయినా పెడతానండి. బాగుంటాయి పాపకి. అంటే కొన్ని కొంచెం సైజ్ తక్కువ కూడా ఉంటాయండి. దాని లెంత్ వచ్చేసి థర్టీ ఇంచెస్ ఉంది. అంటే మొత్తం total length body to bottom వరకు, కింద మనకి కాలు వరకు కూడా. కానీ కొన్ని నేను కుట్టిన కాటన్ ఇవి మాత్రం కొంచెం షార్టే ఉంటాయి. ఎందుకంటే అవి ఉన్న క్లాత్లోనే చేశాను కాబట్టి షార్టే ఉంటాయి. నేను ముందుగానే చెప్పాను ఉన్న దాంట్లోనే కుడతాను అని చెప్పేసి సరే అన్నారనమాట. అది కాక తను ఏది కుట్టమని చెప్పరు మా చెల్లి అయితే. నా ఇష్టపూర్వకంగా నేనే కుట్టుకుంటాను. మనం ఇవి బయట కూడా సేల్ చేసుకోవచ్చండి. కానీ ఏంటంటే మనం సేల్ చేసుకునే డబ్బులు వస్తాయి, కానీ మొత్తం సేల్ చేయను అనమాట నేను. ఇలా ఎప్పుడో ఒకసారి పాపకైతే కుడతానమాట. ఎలాగో మనకు పాపలు లేరు కదా, ఉన్న వాళ్ళకి కుట్టిస్తే అలా హ్యాపీ అనమాట. మనకున్న ఏమంటారు కోరికలను ఇలా తీర్చుకోవడం అనమాట. ఆడపిల్లలైతే నేను హ్యాపీగా కుట్టి వేసుకునేదాన్ని మా పిల్లలకి, కాదు కాబట్టి ఉంటాయి కదా మనకు కూడా చిన్న చిన్న సంతోషాలు, అలా వేరే వాళ్ళ మీద ఇలా తీర్చుకుంటాము. ఇంకా హ్యాండ్స్ అనమాట. ఇది హ్యాండ్స్కి ఇలా ఫ్రిల్స్ పెడుతున్నాను. కింద మనకి బాటమ్కి పెట్టిన క్లాత్ని ఇలా ఫ్రిల్స్ పెడుతున్నాను. ఫ్రిల్స్ పెట్టేసి కింద హ్యాండ్స్కి ఏంటంటే చిన్న పట్టీలాగా వేస్తాను, బార్డర్ తీసి, బాగుంటుంది. అండ్ మా హన్విక పాపకి కూడా నేను కుట్టక వన్ ఇయర్ అయిందండి బ్లౌజ్, అంటే సారీ డ్రెస్సులు కుట్టక. అంతకుముందు అయితే కుట్టేదాన్ని బాగానే, కానీ ఈ మధ్యలో అస్సలు కుట్టలేదు, వన్ ఇయర్ అయిపోయింది. ఇంకా ఇన్ని రోజులకి ఈరోజు అంటే ఈసారి మాత్రం కుడుతున్నాను అనమాట. చూడండి బుట్ట చాలా బాగా వచ్చింది కదా. చిన్నపిల్లలకి ఇలా బుట్ట హ్యాండ్స్ పెడితే సూపర్గా ఉంటాయి. ఈ విధంగా చూడండి ఇలా పట్టి వేస్తున్నాను. దాదాపు ఇంకొంచెం పెద్దగా పట్టి వేయొచ్చు, కానీ ఇంకా నేను ఐడియాకే కుడుతున్నాను అనమాట. నాకు కరెక్ట్గా మెజర్మెంట్స్ అయితే ఇంతకుముందు ఉండేవి నా దగ్గర, కానీ ఇప్పుడు కొంచెం హైట్ అయిందండి. ఇంకా మళ్ళీ నేనైతే కొన్ని కొన్ని ఏంటంటే సడన్గా తీసుకెళ్దాము అనుకుంటాం కదా, అందుకే మెజర్మెంట్స్ అడగాను నేను, సర్ప్రైజ్ చేద్దామని చెప్పేసి. మనం మెజర్మెంట్స్ అడిగామనుకోండి కుడుతుంది కదా అనుకుంటారనమాట. అలా చెప్పకుండా కుట్టుకోవడం కుట్టడమే నాకు ఇష్టము, చూపించడం అంత ఇష్టం ఉండదు అనమాట. ఫస్ట్ తీసుకెళ్ళి సడన్గా సర్ప్రైజ్ చేయడం అనమాట. అలా ఇది అలా కుడుతున్నాను. అంటే ఫుల్ లెంత్ అయితే ఒక ఎప్పుడో చాలా రోజులు అయింది, అప్పుడు చెప్పింది అనమాట థర్టీ ఇంచెస్ ఉంది అని. కొంచెం పెరిగింది హైట్. ఇంతకుముందు అయితే twenty two, twenty three, twenty ఫైవ్లో ట్వంటీ ఫైవ్ లోపే ఉండేది ఫుల్ లెంత్. ఇప్పుడు మాత్రం థర్టీ అయిపోయిందంట. అందుకని కొంచెం క్లాతులు సరిపోవట్లేదు. ఇంకా పెద్దదైతే ఉంటే సరిపోవు క్లాతులు, మనకి మిగిలిన క్లాతులు సరిపోవు, ఇక కొనుక్కొచ్చి కుట్టడమే అనమాట దానికి. ఇక నా దగ్గర నాకు వీలైనంత వరకే ట్రై చేస్తానండి. మనం బయట నుండి కొనుక్కొచ్చి కుట్టడం అంటే ఒక్కొక్కసారి కుదరచ్చు, కుదరకపోవచ్చు.
ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి క్లాత్. సేమ్ ఇలాంటిదే ఇంకొక కలర్ ఉంది, అది కూడా కుట్టాలి అనుకున్నాను కానీ ఇంకా నాకు టైం లేదండి. అందుకని అంటే అప్పటికే లేట్ అయిపోయింది. ఇంకొకటి కుట్టాలి, ట్రై చేయాలి మళ్ళీ ఒకరోజు. అది కూడా క్లాత్ బాగుంది. ఇది కూడా మన దగ్గర కట్ సారీస్ కట్ సారీస్వే అనమాట ఇవి. ఇంతకుముందు మన అంటే మన దగ్గర కట్ సారీస్ సేల్ చేస్తాం కదా, ఇది కూడా కట్ సారీనే. కట్ సారీలో వేరే వాళ్ళకి ఫ్రాక్ కుట్టగా మనకి ఇది మిగిలిందనమాట. ఒక్కొక్కరికి ఏంటంటే ఫుల్ సారీ మొత్తం యూజ్ చేస్తారు కదా, దాంట్లో ఏంటంటే బాటమ్ పార్ట్ అనేది మనము ఇలా మెయిన్ ఇలా బార్డర్ వచ్చేటట్టు కుట్టేసి బాడీ వచ్చేసి నార్మల్గా వాళ్ళు ఏంటంటే బ్లౌజ్ పీస్ కుట్టించుకున్నారనమాట. అప్పుడు ఏంటంటే కొన్ని మళ్ళీ హ్యాండ్స్ తీసే దగ్గర ఉంటుంది కదండి, హ్యాండ్స్ తీసే దగ్గర కొంచెం బాడీకి బ్యాక్ సైడ్ తీసే దగ్గర అలా కొన్ని నాకు మిగులుతాయి అనమాట. ఇలా మిగిలినప్పుడు అవి చిన్నపిల్లలకు మాత్రమే సరిపోతాయి, చిన్న ఇలా సైజు, పెద్దవాళ్ళకి సరిపోవు కదా. ఆ వేస్ట్ క్లాత్ని ఎందుకు అలా పడేయడం అని ఇలా కుడుతున్నాను. బాగుంది నాకైతే కలరు. ఇంకా బ్యాక్ సైడ్ అయితే చూడండి ఏదో ఒక ఉన్న లైనింగ్ని అయితే జాయిన్ చేసేసాను. ఇది కూడా నేనేం కొనలేదు మొత్తానికైతే. చూడండి ఓవర్లాక్ కూడా నీట్గా చేసేసాను. ఇంకా రివర్స్ తీసిన తర్వాత చూపిస్తున్నాను మీకు ఎలా ఉంది ఏంటి అనేది చూసి చెప్పండి. నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మా అన్విక పాప వేసుకున్నాక ఎలా ఉంటుందో ఏమో కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకో కలర్ ఉంది కదా, అది కూడా కుడితే బాగుండు అనిపించింది ఈ ఫ్రాక్ చూసిన తర్వాత, కానీ టైం కుదరలేదనమాట. కుదిరితే ఒకరోజు ట్రై చేయాలి మళ్ళీ. చూడండి హ్యాండ్స్ అయితే ఇలా వచ్చాయన్నమాట. చిన్న పట్టి వేసాను, ఎందుకంటే కొంచెం పెద్దగా పట్టి పెట్టొచ్చు కానీ మరి చిన్న పాప కదా, మరీ పెద్దగా పెడితే హ్యాండ్స్ లెంత్ ఎక్కువ అయిపోతుందని చిన్నగా పెట్టేశాను. ఇప్పటికి కూడా నాకు హైట్ అయిపోతుంది అంటే లెంత్ ఎక్కువ అయితే ఏమో అనిపిస్తుంది, హ్యాండ్స్ వేసుకుంటే కానీ తెలుస్తుంది అనమాట. అండ్ ఫ్రిల్స్ కూడా బాగా సరిపోయినాయి. మరీ హెవీగా ఉన్నా కూడా చిన్నపిల్లలు బరువు మోయలేరు కదా. ఏంటి ఇక్కడైతే ఒక హుక్స్ అయినా ఒక బటన్ అయినా పెట్టుకోవచ్చు. వెనకాల అయితే షేప్ అయితే ఇలా పెట్టేశాను అనమాట. ప్యాటర్న్ చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. మీకు క్లియర్గా నేను కుట్టిన ఫ్రాక్స్ అన్నీ ఒకసారి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో, అప్పుడు మీకు ఇంకా క్లియర్గా ఇది చూపిస్తాను ఫ్రాకు. చూడండి బార్డర్ కూడా ఎంత బాగుందో. బోట్ నెక్ టైప్ అనమాట. ఇప్పుడు డ్రెస్ వచ్చేసి నార్మల్గా కుట్టిన ఫ్రాక్స్ ఏంటంటే వేరేగా నార్మల్ నెక్ పెట్టాను, కానీ ఇది కొంచెం బోట్ నెక్ టైప్ పెట్టాను. అయితే ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ పెడదాము అనుకున్నాను, కానీ ఇంకా చెప్పాను కదా నైట్ లేట్ అయిపోయింది, హడావిడిగా కుట్టేశాను కాబట్టి ఇంకా అంత ఇంట్రెస్ట్ పెట్టలేకపోయాను. ఇంకా దీనికి ఏం చేశానంటే ఇలా హ్యాంగర్స్ తయారు చేశాను. డోరీ పెట్టేసి ఆ డోరీకి ఇలా కుచ్చులు పెట్టేస్తాను అనమాట. చాలా బాగుంటుంది. ఈ కుచ్చులు ఏంటంటే మనకి నడుము దగ్గర యాడ్ చేసామనుకోండి చాలా బాగుంటుంది. మనకి బ్యాక్ సైడు ఇలా డోరీస్ పెట్టుకోవచ్చు, కానీ చిన్నపిల్లలకి ఏంటంటే బ్యాక్ సైడ్ కంటే కూడా ఇలా సైడ్కి పెడితే లుక్ బాగుంటుంది. అందుకని ఇంక ఇక్కడ చూడండి ఆల్రెడీ కుట్టిన కదా కాబట్టి అక్కడ చిన్నగా ఓపెన్ చేసేసి ఇలా లోపలికి దూర్చేసి అక్కడ ఒక స్టిచ్ వేసేసుకున్నాం అనుకోండి బాగుంటుంది. అయితే రెండు హ్యాంగింగ్స్ కూడా సేమ్ లెంత్లో పెట్టద్దు, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా పెట్టాలి, అప్పుడే లుక్ బాగుంటుంది అనమాట. చూడండి ఇక్కడ చిన్న స్టిచ్ చేసుకున్నాం అనుకోండి ఇంకా నీట్గా ఉంటుంది అనమాట. అండ్ ఓవర్లాక్ కూడా చేసేసాను ఆల్రెడీ, అందుకే మొత్తానికి ఓపెన్ అవ్వట్లేదు. కొంచెం లైట్గా కుట్లు విప్పి దాంట్లో లోపలికి పెట్టేసి కుట్టేసాను. బయటకేమి అంటే కనిపించదు అనమాట, నీట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో, మీకు సేమ్ కలర్ అయ్యేలోకి అంత కనిపించకపోవచ్చు. అప్పటికి నైట్ అయిపోయింది కదా, కొంచెం చీకటిగా ఉంది. ఎంత లైట్లు వేసినా కూడా రాత్రి అంటే రాత్రే కదండి, అలా అనమాట. చూడండి ఎంత బాగుందో. అండ్